ఖమ్మం నగరంలోని 17, 27, 28 డివిజన్లలో టీడీపీ సభ్యత్వ నమోదు కొనసాగుతుంది. ఇప్పటి వరకు సుమారు 1800 మంది పార్టీ సభ్యత్వం తీసుకున్నట్లు నేతలు తెలిపారు. పార్టీ బలోపేతం కోసం తమ వంతు కృషి చేస్తున్నట్లు వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు సామినేని శేషగిరిరావు, పెండ్యాల నరసింహారావు, మల్లేశం, జయరాజ్, గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
గత 15 రోజులుగా ఖమ్మం పార్లమెంట్ పరిధిలో 17, 28, 29 డివిజన్ శ్రీనివాస్ నగర్ డివిజన్లో తెలుగుదేశం సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు శ్రీనివాస్ నగర్ బంకు సెంటర్లో 1800 సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సభ్యత్వం తీసుకోవడం వలన టీడీపీ కార్యకర్తకి ఎలాంటి ఇబ్బంది లేకుండా 100 రూపాయల సభ్యత్వం తీసుకోవడం వలన ప్రమాద బీమా 5 లక్షల ఇన్సూరెన్స్ కలదు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు.
17, 27, 28 వార్డుల తరపు నుంచి ఇక్కడ అందరూ కార్యకర్తలు, అందరూ వార్డు సభ్యులు అందరూ 1800 వరకు నమోదైనాయి. ఇప్పటికి ఇంకా ఇంకా ఎక్కువ మొత్తంలో ఈ 15 రోజులు 20 రోజుల వరకు ఇక్కడ సభ్యత్వ కార్యక్రమం నడుస్తుంటుంది. అందరూ పాల్గొని అందరూ కూడా స్వాగతించాలని కోరుకుంటూ.
కార్యకర్తలందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ సభ్యత్వం చేసుకున్న దాని వల్ల 100 రూపాయల సభ్యత్వంతో 2 సంవత్సరాల వరకు ఈ టీడీపీ కార్యకర్తలకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా ఉన్నా కూడా ఈ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే 5 లక్షలు ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నది. కావున ఈ ఖమ్మం టౌన్ లోనే ఈ 3 డివిజన్లలోనే అత్యధికంగా సభ్యత్వ కార్యక్రమం ఉత్సాహంగా నమోదవుతున్నది. కార్యకర్తలు కూడా అట్లే దగ్గరుండి ఈ 15 రోజుల నుంచి రాత్రి 7, 8 వరకు కూడా ఎవరు వచ్చినా కూడా ఈ సభ్యత్వ నమోదు చేయించుకోవడానికి ఉంది. ఇంకా 15 రోజులు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడును. కావున టీడీపీ కార్యకర్తలందరికీ, ఈ 3 డివిజన్ల కార్యకర్తలకి, ఈ అందరికి కూడా వచ్చే ఎలక్షన్లప్పటికీ ఖమ్మం టౌన్ లో టీడీపీ బలోపేతమయ్యి టీడీపీ MLA సీటు ఇక్కడ గెలుచుకోవడానికి కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తారని విన్నవించుకుంటున్నాను.